Hello peoples, welcome to my channel. కొత్త డ్రింక్ యాడ్ చేశాను నా డయట్ వీడియోలో, చూపించేస్తా, చూసేయండి. వాము, సోంపు, జీలకర్ర, మెంతులు ఇవి వేసి మంచిగా మరిగి పెట్టుకుని, గ్లాస్ పెద్ద గ్లాస్ పోసుకుంటే చిన్న గ్లాస్ అయ్యేదాకా మరిగి పెట్టుకొని చల్లారినాక తాగేయడమే. ఇది వెయిట్ లాస్ చాలా హెల్ప్ అవుతుందండి. మళ్ళీ green tea half an hour తర్వాత గ్రీన్ టీ తాగేసా. ఇవి ఓవర్ నైట్ నానబెట్టేసా, మార్నింగ్కి నానిపోయాయి. ఇదే సప్పనీళ్ళు చేస్తానండి. డైట్ వీడియోలో ఆయిల్ షుగర్ లేకుండా ఆల్మోస్ట్ చూసుకుంటున్నా. ఈ నీళ్ళు సపరేట్ చేసుకొని పెట్టుకున్న సప్పటి నీళ్ళు కలిసిన మసాలా, ఆనియన్స్, తెల్లబయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని మంచిగా ఆయిల్ వేసుకొని, అది టమోటా వేసుకొని మంచిగా ఆయిల్ వేసుకొని ఇచ్చేసుకోవాలి. సైడ్కి చింతపండు కాస్త అవే వాటర్లో నానబెట్టి పక్కకు పెట్టేసేయాలి. చల్లారినాక ఇది మిక్సీ పట్టుకోవాలి మంచిగా. మిక్సీ కొత్తిమీర కూడా వేసుకున్నాను ఇప్పుడు. మిక్సీ పట్టేసి మంచిగా మరిగించుకోవాలి వాటర్లో వేసి. నేను అది స్కిప్ చేసేసా. ఇదిగో చూడండి, ఇది నా మార్నింగ్ టిఫిన్. హెల్దీ ఫుడ్, హెల్దీగా తినవచ్చు, సింపుల్గా కూడా అయిపోతుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ డే 2 డేస్ టిఫిన్ చూపిస్తానండి నేను. ఎందుకంటే నేను మధ్యాహ్నము నైట్ స్కిప్ చేస్తాను కాబట్టి మీరు స్కిప్ చేయకండి ఎవరు కానీ. నేను వర్క్ ఎక్కువ చేయను కాబట్టి స్కిప్ చేస్తాను. వర్క్ చేసే వాళ్ళు కంపల్సరీ తినాలి, వాక్ కంపల్సరీ. మిక్సీ మసాలా కావాలి కాబట్టి మిక్సీకి పట్టుకోవాలి. మెంతాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి మిక్సీ పట్టిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మంచిగా రోస్ట్ చేసుకొని, అలాగే ఒక చిన్న టమోటా కూడా కట్ చేసుకొని మంచిగా రోస్ట్ అయిన తర్వాత మీకు ఇందులోకి బఠానీ, క్యారెట్ బీన్స్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే పేస్ట్ చేసుకున్నాం కూడా, అది కూడా వేసి మంచిగా మరిగించేసి తర్వాత మెంతాకు వేసుకొని అది కూడా కాసేపు మగ్గిన తర్వాత మనకు కావాల్సిన అన్ని వాటరు, ఫస్ట్ ధనియాల పౌడర్, మీ కారం తగ్గట్టు కారం పొడి, బియ్యం వేసేసి వాటర్ వేసుకొని మూత పెట్టేస్తే మన సింపుల్ రెడీ రెడీ.
డిస్టర్బ్గా ఉంటే ప్లీజ్ ఇది కాండి. అలాగే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సీక్రెట్ పౌడర్ వేసుకొని నా కంప్లీట్ చేయడమే నా ఫుడ్డు సూపర్గా ఉంటుందండి. అలాగే నా వెయిట్ లాస్ జర్నీలో ఇంకా రోజు చేంజ్ చేంజ్ చేస్తూ ఉంటా. డ్రింక్ ఒకటే తాగకుండా ఒకరోజు పాలక్ జ్యూసు, ఒకరోజు మెంతాకు జ్యూసు, ఇలా ఆనియన్స్ అండ్ కరివేపాకు జ్యూసు ఇలా చూపిస్తా. ముందు ముందు వీడియోల్లో నా ఏమేమి డ్రింక్ తాగుతున్నాను అనేది అన్నీ వస్తాయి. చూడండి, మంచిగా మరిగించుకొని తాగేయాలి. అదే అక్కడ స్కిప్ చేసి ఇక్కడ పెట్టేస్తా, వీడియో స్లోగా రన్ అవుతూ ఉంటుంది. ఇంపార్టెంట్ చెప్పాలని ఈ వెయిట్ లాస్ జర్నీలో తొందర తొందరగా తగ్గిపోవాలని కన్నా స్లోగా తగ్గుతూ ఉంటే మన వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. మళ్ళీ మనము కాస్త ఎక్కువ తిన్నా కూడా వెయిట్ లాస్ అయిన తర్వాత మన ఫుడ్ స్కిప్ చేసినా కూడా ఏమైందో, మళ్ళీ తిన్నా కూడా ఏమైందో, లావు పెరుగు అంత తొందరగా తొందర తొందరగా తగ్గిపోయే వాళ్ళు తొందరగా లావు అవుతారు. స్లోగానే తింటూ స్లోగా తగ్గే వాళ్ళు స్లోగా లావు అవుతారు అన్నమాట. అలాగే ఈ వెయిట్ లాస్ జర్నీలో వెయిట్ లాస్ అయినాక వెయిట్ మెయింటైన్ చేయడం కూడా ఎలా అనేది అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు వెయిట్ కంట్రోల్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ ట్రిక్స్, చిన్న చిన్న ట్రిక్స్ మనం ఫాలో అయితే చాలండి, వెయిట్ లాస్ కంపల్సరీ అవుతాం. పొద్దున్నే లేవడం, ఎక్సర్సైజ్, 1 అవర్ వాక్, తర్వాత మనకు నచ్చిన మన బాడీకి పడే డ్రింక్, మన బాడీ పడే ఫుడ్డు. చాలా ఆకలి అయితే 2 టైమ్స్ తినడం, లేదు నేను తట్టుకోగలనంటే 1 టైం తినడం. 1 టైం కూడా కాస్త తిని ఊరికే పోకూడదు. నేను ఫుల్గా కడుపు నిండా తినేస్తా 1 టైం అయినా. వెయిట్ లాస్ జర్నీలో మనం చాలా డయట్ చేయకూడదు, చాలా ఫుడ్ తినకుండా మీడియం ఫుడ్ తింటూ మీడియం ఫ్రూట్స్ కూడా తినొచ్చు. మీకు నచ్చిన ఫ్రూట్స్ కూడా తినొచ్చు. అది కూడా మధ్యాహ్నం నుంచి 4 గంటల దాకా ఫ్రూట్ తినేసి నైట్ ఒక ఫ్రూట్, 2. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.